అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మసిటీలోని ఆరిజన్ పరిశ్రమలో సోమవారం ఓ పైప్ లైన్ లీక్ అయింది. ఈ ఘటనలో లిక్విడ్ పడడంతో కార్మికులు జగదీష్, తులసి తీవ్రంగా గాయపడినట్లు సిఐటియు నాయకులు సత్యనారాయణ తెలిపారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో ఒక ఘోర ఘటన అనేటువంటిది ఇప్పుడే చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఆర్జీఎన్ పరిశ్రమలో ఒక లిక్విడ్ పడడం వల్ల ఇద్దరు కార్మికులు జగదీష్, తులసి అనేటువంటి కార్మికులు గాయాలతో విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే భద్రతా ప్రమాణాల యొక్క వైఫల్యం, భద్రత సక్రమంగా పాటించకపోవడం వల్ల, భద్రతా ఆడిట్లు నిర్వహించకపోవడం వల్ల ఎస్ఈజెడ్లో కార్మికులు పురుగులా చూస్తూ ఉన్నారు. భద్రతా ప్రమాణాలు పాటించడం లేదు. రామ్కీ ఎస్ఈజెడ్లో అయితే పూర్తిగా యాజమాన్యాలు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. రామ్కీ ఎస్ఈజెడ్లో అసలు కార్మిక చట్టాలు అమలు అవడం లేదు, కార్మికులకు భద్రత ఉండడం లేదు, కార్మికుల యొక్క సంక్షేమాన్ని, భద్రతని పూర్తిగా యాజమాన్యాలు నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ ఉన్నారు. అందుకని వీటన్నిటి మీద.